హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. న్యూ ఇయర్ సందర్భంగా లక్ష్మీపతి క్యాట్లాగ్స్ హెవీ శారీస్ అండి. ఇవన్నీ కూడా 1400 అలా పెట్టినవి. Only 999 ma'am, free shipping అండి. అస్సలు లేట్ చేయొద్దు, చూసిన వెంటనే టకీ టకీని బుక్ చేసుకుంటేనే ఐటమ్ ఉంటుందండి. ఎక్కువ ఎక్కువ పీసెస్ లేవు. న్యూ కలెక్షన్ అండి, అదిగాక న్యూ కలెక్షన్. అండ్ ఇది వచ్చేసరికి మనకి లక్ష్మీపతి క్యాట్లాగ్లో ఇవన్నీ కూడా మనం 1450 పెట్టినాయి అండి. 1400, 1500 అలా పెట్టిన శారీస్ ఈరోజు సందర్భంగా. ఓకే, ఈరోజు సందర్భంగా అందరూ కూడా మంచి శారీస్ తీసుకోవాలి, పండక్కి మంచిగా కట్టుకోవాలి. ఓకేనా? లక్ష్మీపతి క్యాట్లాగ్ శారీస్ తెలిసిన వాళ్ళైతే ఇంకా ఆగరండి ఈ శారీస్ని. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇంత హెవీ వస్తుంది. శారీ మొత్తం కూడా హెవీ అండ్ లైట్ కలర్, చాలా బాగుంది. ఏం కలర్ అంటే డిసెంబర్ రంగు. బ్లౌజ్ చూసారా, సూపర్ ఉందండి. 999 free shipping ma'am, only 999 free shipping అండి. వీటికి డ్యామేజ్ ఏమి రాదు, మిక్స్ లాట్ అనమాట ఇది. మీకు ఇదివరకు కూడా వీటిలో కొన్ని శారీస్ చూపించాను, కొన్ని శారీస్ చూపించలేదండి. ఓకే, ఇలా 4 శారీస్ ఫోల్డింగ్ మీద చూపిస్తాను. ప్రతి శారీ కూడా చాలా బాగుంటుంది. ఇలా పట్టుకో, ఇలా వస్తుందండి శారీ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది. మంచి లైట్ గ్రీన్ శారీ మొత్తం కూడా వర్కే ఇస్తాడు. ఇదంతా కూడా స్పేస్ సిల్క్ మీద వర్క్ అండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇదంతా కూడా కట్ వర్క్ మ్యామ్.
వాళ్ళు లేదు అక్క, అక్కడ ప్లాస్టర్ వాళ్ళు వేస్తారు.
ఈ శారీ వచ్చేసరికి బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి.
తెలుసు, వాళ్ళు వేస్తారు.
ఓకే, 999 shipping extra, free shipping ma'am, miss అవ్వద్దు. ఇవి ఏమి డ్యామేజీ కాదండి. ఓకేనా? మంచి మెరూన్ కలర్ అండి. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది blouse. Okay, 999 and free shipping అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఫోల్డింగ్ రివర్స్ ఉంది ఇది.
ఆహా.
ఇప్పుడే కదా ఓపెన్ చేసాము మనం. ఇది శారీ చూసారు ఎంత బాగుందండి కలరు. అసలు శారీ ఓపెన్ చేయదలుచుకోలేదు, కానీ శారీని చూస్తే ఓపెన్ చేయకుండా ఉండాలనిపించలేదు, అంత బాగుందండి శారీ. స్పేస్ సిల్క్ మ్యామ్, మంచి మెరూనిష్ రెడ్ అండ్ శారీ అయితే చాలా బాగుంది. స్పేస్ సిల్క్ అండి ఇది. ఇదండి పళ్ళు. సో శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. చాలా బాగుందండి. కట్ వర్క్, వర్క్ కూడా ఎంత బాగుందంటే ఫినిషింగ్ అసలు చాలా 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 నీట్గా చాలా బాగుందండి. మిస్ అవ్వద్దండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్.
ఎక్సలెంట్ పీసెస్ అండి. అక్కడ లాక్కోగాక, ఇట్లాగే బాబు సారీ కనపడట్లు. ఇది బ్లౌజ్ అండి, ఓకేనా? సాటిన్ బ్లౌజ్ ఇచ్చాడు అండ్ బ్లౌజ్ కూడా వర్క్ ఇచ్చాడండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి, మీరు మిస్ అవ్వద్దు. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు చూడేసిన వెంటనే, చూసిన వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ప్రతి శారీ కూడా నిజంగా ఇంత హెవీ వర్క్ ఇస్తాడు, చాలా బాగుంటుంది.
ఇది కూడా చేద్దాం.
ఓకేనా?
పోయింది హోల్డ్.
వేసిన వాటికి 15 వేసా, ఇంకా లేకపోతే
ఎన్ని సార్?
15.
అంతేనా? ఆడికే వదిలే. శారీ అయితే చాలా బాగుంటుందండి. శారీ మొత్తం కూడా మస్టర్డ్ కలర్ అండ్ నానా బ్లాక్ కలర్.
ఇంకోటి ఉందా?
ఇంకొకటి కాదు, ఉంది చాలు.
బోర్ అండి.
బోరే ఉంది.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి. ఈసారి ఇచ్చేటప్పుడే జాగ్రత్తగా ఇస్తాను. మస్టర్డ్ కలరు, ఇది జార్జెట్ శారీ అండి. బాగుంది, చాలా బాగుంది. 999 free shipping ma'am. Only 999 free shipping అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఉంది అంటే వెంటనే బుక్ చేసుకోండి, లేట్ చేయొద్దండి. లేట్ చేస్తే ఐటమ్ అనేది ఉండదు. చాలా కాస్ట్ తగ్గించి పెట్టాను న్యూ ఇయర్ సందర్భంగా. లక్ష్మీపతి క్యాట్లాగ్ 999 అంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఐటమ్ అయితే కేక్ ఉంది. ఓకే, ఇదంతా కూడా వర్క్, మంచి శనగపిండి కలరు, ఇదంతా కూడా వర్కేనండి. శారీ అయితే చాలా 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 బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ ఇలా వచ్చిందండి. నెక్కి వర్క్ ఇచ్చాడు, చాలా బాగుంది. ఓకేనా? Only 999 and free shipping ma'am. చక్కగా బుక్ చేసుకోండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంది, వావ్ అన్నట్టుందండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా మంచి స్కై బ్లూతో ఇలా వర్క్ వస్తుంది. మొత్తం కూడా కట్ వర్కే. ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ అవ్వద్దు, అస్సలు మిస్ అవ్వద్దు. తీసా. ఓన్లీ లక్ష్మీపతి క్యాట్లాగ్స్ ఇవి వచ్చి 999 అండి అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవాళ న్యూ ఇయర్ సందర్భంగా మంచి శారీస్ ఆఫర్ పెట్టేశాను, చక్కగా బుక్ చేసుకోండి అండి. ప్రతి శారీ కూడా చాలా బాగుంది, మొత్తం కూడా వర్కే. ఇవన్నీ ఇట్లా ఎత్తే దీనికి పలుచ అర్థమవుతుందా? లాక్కు చీర లాక్కు కొంచెం. సూపర్ ఉందండి శారీ. మంచి బేబీ పింక్, పింక్ అండి, లైట్ బేబీ పింక్ లాగా అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం కూడా చాలా బాగుంది. 999 and free shipping ma'am. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా వర్కేనండి. బ్లౌజ్ కూడా చాలా చాలా బాగా ఇచ్చాడు, బ్రాసో ఇచ్చాడండి. Only 999 free shipping ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి, మిస్ అవ్వద్దు, నిజంగా చాలా బాగున్నాయండి. ఓకే, చిన్నాన్ క్రేప్ అండి ఇది. చిన్నాన్ కాదు, అబ్బా వావ్, ప్రతిదానికి బ్లౌజ్కి ఇలాగే ఇచ్చాడా?
ఓపెన్ చేద్దామా?
దీనికి అంత హెవీగా ఇచ్చారు కదా?
అసలు ఎంత బాగుందో. 2 బ్లౌజెస్ ఇచ్చాడా?
కాదు,
ఫ్రంట్ ఇది ఒక హ్యాండ్కి వస్తుంది కదా.
ఫ్రంట్ బ్యాక్ వాళ్ళు నాలుగు చేతులు ఇచ్చారు. ఇంకా
నాలుగు చేతులకు వచ్చింది.
సూపర్ ఉందండి బ్లౌజ్ అయితే, అస్సలు మిస్ అవ్వద్దు. ఓకే, నిజంగా చాలా చాలా బాగుంది. ఓకేనా? ఇది చినాన్ క్రేప్ అండి. బార్డర్ వచ్చేసరికి ఇలా లేస్ ఇచ్చాడు. బ్లౌజ్ హైలైట్ మ్యామ్, ఎక్సలెంట్ ఉందండి. ఎల్లో కలర్ స్ట్రైప్స్ ఇచ్చాడు. 999 అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఇట్స్ పళ్ళు ఇలా వస్తుంది. ఓకేనా? 999. సేమ్లో ఇంకో శారీ ఉందా చూడు. ఇక అయిపోయినాయా? ఇది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. ఓకేనా?
తీసాంగా
కలర్ మార్చు. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుందండి.
బ్లౌజు.
బ్లౌజ్ వచ్చేసరికి యాష్ కలర్ ఇచ్చాడు. దానికి లక్స్ గ్రీన్, దీనికి యాష్ కలర్ అనమాట. 2 కలర్స్ 2 షేడ్స్ వేరండి. చాలా బాగున్నాయి. ఓన్లీ 999 అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఓకేనా? వావ్, సూపర్ ఉందండి బ్లౌజ్,
ఆపోజిట్ ఆపోజిట్.
ఎక్సలెంట్ ఉందండి. చూసారా, బ్లౌజ్ మొత్తం కూడా వర్కే. మంచి వైలెట్ కలర్, శారీ వచ్చేసరికి ఎల్లో కలర్, ఇట్లా కట్ వర్క్ వస్తుంది. చినాన్ ఇది చినాన్ క్రేప్ అండి. మంచిగా ఉంది శారీ అయితే, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా బుట్టీస్ వచ్చాయి. నిజంగా వావ్ అన్నట్టుంది. 999 మ్యామ్, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. ఐటమ్ అయితే కేక్ ఉందండి. ఓకేనా? 999 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అన్నీ ఎల్లో పెట్టాను అనుకోవద్దు, ఎల్లోలు అండ్ అన్నీ ఉన్నాయండి. ఓకేనా? ఈ శారీ ఈ వర్క్ చూడండి ఎంత అందంగా ఉందో. ఓన్లీ 999 మ్యామ్. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా స్మూత్ ఉందండి. ఓకే, 999 అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. చికెన్ కర్రీ వర్క్ ఎంత లైట్ వెయిట్ ఉందో. అండ్ బ్లౌజ్ కూడా సూపర్ ఉందండి. ఓకే, బ్లౌజ్ కూడా చాలా బాగుంది, మిస్ అవ్వద్దండి. శారీస్ అన్నీ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటాయి.
రెడ్ది.